భారత పుణ్యభూమి పీఠికపై వెలసిన ఓ మహావీరుని ప్రతిజ్ఞ ఇది. భీష్మ ప్రతిజ్ఞ. యువరాజు దేవవ్రతుడిని తన హృదయానికి హత్తుకున్న మహారాజు శంతనుడు నాలుగేడు పాటు తన పుత్రుని పాలనకు దీవించి ఆనందించసాగాడు. ఒకరోజు యమునా తీరాన విహరిస్తున్న అతనికి గాలిలో ఓ మధుర సుగంధం తాకింది. ముక్కు పుటల్లోకి చేరి చిత్తాన్ని కలవరపరిచింది. ఆ పరిమళం దారాద్రవంలా తన మనస్సును ఆవరించింది. ఆ సువాసన జాలరి యువతి అయిన ఒక అప్సరస సమాన స్త్రీ నుండి వస్తోందని గ్రహించిన శంతనుడి మనస్సు తాళం తప్పింది. జీవిత భాగస్వామిగా కోరాడు. కాని ఆమె వినతిగా నా తండ్రి దాశరాజుతో మాట్లాడండి అని చెప్పింది. శంతనుడు హర్షంతో జాలరి పెద్ద వద్దకు వెళ్ళగా అతడు అడిగిన వాగ్దానం, మీరు నా కుమార్తెను వివాహం చేసుకోవాలంటే నా కుమార్తెకు మీకు కలిగే కుమారుడే మీ తరువాత రాజ్యాన్ని పాలించాలి అనే వాగ్దానం చేయాలని కోరాడు. అయితే ఇది దేవవ్రతుని యువరాజ్య హక్కును త్రోసేయడమే అని గ్రహించిన శంతనుడు తలదించుకుని హస్తినాపురానికి తిరిగిపోయాడు. తన హృదయాన్ని దహించే తాపంతో లోపలే మదనపడసాగాడు. తండ్రి మౌనమైన తీరును గమనించిన దేవవ్రతుడు ప్రేమతో అడిగాడు. అందుకతను చెప్పినది వంశపరంపర క్షీణించబోతోందన్న భయం మాత్రమే. నిజాన్ని చెప్పలేక సంకోచించాడు. దేవవ్రతుడు తండ్రి మనోవేదనకు ఏదైనా రహస్య కారణం ఉంటుందని ఊహించాడు. తన తండ్రి ఇలా ఉండటానికి కారణమేముంటుందని రథసారథిని ప్రశ్నించాడు. అతడు యమునా నది ఒడ్డున ఓ జాలరి కుమార్తెను చూసినట్లు చెప్పాడు. అక్కడ జరిగిన విషయాన్ని చెప్పాడు. అది తెలిసిన వెంటనే దేవవ్రతుడు రథంపైకి ఎక్కి ఆ జాలరి పెద్దను కలిసి తన యువరాజ్యాన్ని, భవిష్యత్ సింహాసనాన్ని త్యాగం చేశాడు. నీ కుమార్తెకు పుట్టే కుమారుడే రాజు అవుతాడు అనే ఘన వాగ్దానం చేశాడు. కాని అది చాలదని గ్రహించాడు. మీరు వాగ్దానం చేస్తారనే నమ్మకముంది, కానీ మీ కుమారులు వారు రాజ్యాన్ని కోరకుండా అన్న జాలరి పెద్ద మాటలు అతని హృదయంలో దగ్ధం చేశాయి. అప్పుడు ఆ విశ్వవీరుడు, ఆ గంగాపుత్రుడు భవిష్యత్ చరిత్రను మార్చిన వాక్యం పలికాడు. నేనీ వారు నిన్న కాదు, నేను వివాహం చేసుకోను, బ్రహ్మచర్యమే నా జీవితం. అలా కఠినమైన ప్రతిజ్ఞ చేశాడు. అప్పటి నుంచి ఆయనకు భీష్ముడు అనే శాశ్వత నామం లభించింది. ప్రతిజ్ఞకు ప్రతిరూపంగా ధర్మానికి చిహ్నంగా నిలిచిన భీష్ముడు తండ్రికి సత్యవతిని తీసుకెళ్లి అప్పగించాడు. ఆ సత్యవతిదే రాజవంశాన్ని ముందుకు నడిపించే సంతానం చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. వారి వారసులే కౌరవులు, పాండవులు. చరిత్రను అక్షరాలు మార్చిన మహానుభావుడు. ఆయన ప్రతిజ్ఞ ధ్వని యుగాల పుటల్లో ఎప్పటికీ మోగుతుంది. మా వీడియోస్ నచ్చినట్లు అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.